Abhiruchi, మీ Abhiruchi.
మరి ఈరోజు కొంచెం డిఫరెంట్గా మనం చామదుంపల పెరుగు పులుసు తయారు చేసుకోబోతున్నాం. ఫస్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. చామదుంపల పెరుగు పులుసు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: ఉడికించిన చామదుంపలు పావు కిలో, పెరుగు 1 కప్పు, శనగపిండి 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు కారం తగినంత, పసుపు చిటికెడు, ఎండుమిరపకాయలు 3, తరిగిన పచ్చిమిరపకాయలు 2, జీలకర్ర 1 టీ స్పూన్, ఆవాలు అర టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, నూనె 2 టేబుల్ స్పూన్లు, వెల్లుల్లి 5 రెబ్బలు.
సో ముందుగా పెరుగు అంటే ఇది బాగా గిల్ల కొట్టేసి పెట్టేసుకున్నాం.
ఓకే, అంటే బాగా చిక్కటి పెరుగు తీసుకోవాలా అండి?
అవునండి, కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది.
పుల్లగా ఉంటే బాగుంటుందా? ఓకే.
దీంట్లో శనగపిండి, దీంట్లో కొద్దిగా ఉప్పు అండి,
కారం అవసరం లేదా అండి?
కొంచెం,
కొంచెం వేసుకోవాలి.
అలాగే కొద్దిగా పసుపు.
అంటే ఫస్ట్ ఇలా పెరుగులో అన్నీ వేసేసుకొని కలుపుకోవాలి మనం.
అవునండి.
ఓకే,
సో ముందుగా ఇది మనం రెడీ చేసి పెట్టుకొని తర్వాత
పులుసు పెట్టేసుకోవడం.
వేరే. ఎస్, ముందుగా కొద్దిగా నూనె వేసి ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు.
ఓకే, సో తాలింపు వేగిపోయింది కదా, సో మంచి స్మెల్ వస్తుంది.
సో ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి, పెరుగు, శనగపిండి, ఉప్పు, కారం,
ఓకే,
ఉడికించిన చామదుంప ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు.
పచ్చిమిర్చి ఇప్పుడు ఎందుకన్నా యాడ్ చేస్తున్నారు?
కొంచెం ఆ ఘాటు ఎండింగ్లో వస్తే చాలా బాగా తెలుస్తుంది.
అవునా?
ఓకే అండి, రెడీ అండి.
ఓకే, రెడీ అండి?
చివరిగా కొద్దిగా కొత్తిమీర. ఓకే అండి, పులుసు రెడీ.
రెడీ. చూస్తున్నారు కదా పల్లవి గారు, మీరు కోరుకున్న చామదుంపల పెరుగు పులుసు రెడీ అయిపోయింది.
Abhiruchi, మీ Abhiruchi.